వస్త్ర పరిశ్రమపై సెస్ పాలక వర్గ నిర్లక్ష్య వైఖరి. వస్త్ర పరిశ్రమపై సెస్ పాలక వర్గ నిర్లక్ష్య వైఖరి. వస్త్ర పరిశ్రమపై సెస్ పాలక వర్గ నిర్లక్ష్య వైఖరి పునరుద్ధరించాలి. తొలగించిన విద్యుత్ కనెక్షన్లు మళ్ళీ పెట్టాలి. తొలగించిన విద్యుత్ కనెక్షన్లు మళ్ళీ పెట్టాలి. తొలగించిన మళ్ళీ పెట్టాలి. తొలగించిన విద్యుత్ కనెక్షన్లు. వస్త్ర పరిశ్రమపై సెస్ పాలక వర్గ నిర్లక్ష్య వైఖరి. వస్త్ర పరిశ్రమపై సెస్ పాలక వర్గ కక్షపూరిత వైఖరి. వస్త్ర పరిశ్రమపై సెస్ పాలక వర్గ కక్షపూరిత పూరిత వైఖరి. పోరాడదాం తొలగించిన విద్యుత్ కనెక్షన్లు పెట్టేంత వరకు. పోరాడదాం తొలగించిన విద్యుత్ కనెక్షన్లు పెట్టేంత వరకు. పోరాడదాం తొలగించిన.
వస్త్ర పరిశ్రమ యజమానులకు, ఆసాములకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ ఉగాది పండుగ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది మా యొక్క బాధతో, మా వస్త్ర పరిశ్రమ ఎదుర్కొంటున్నటువంటి, మాకు అన్యాయం చేసినటువంటి సెస్ పాలకవర్గం చేసినటువంటి దానికి బాధతో పెట్టవలసి వచ్చింది. తేదీ ఇరవై ఏడు తారీఖు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులలో మొత్తం దాదాపుగా రెండు వందల యాభై పవర్లూమ్ కార్ఖానాలను, అంటే సుమారుగా ఎనిమిది వేల పవర్లూమ్స్ను విద్యుత్తు సెస్ పాలకవర్గం కట్ చేయడం జరిగింది. ఏదో చిన్న సాకు, బ్యాక్ బిల్లింగ్ కట్టాలని. ఈ బ్యాక్ బిల్లింగ్కి సంబంధించిన కరెంటు సంబంధించినటువంటి సమస్య మీద మేము ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. వారు ఇటు సమస్యను పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చిండ్రు. కలెక్టర్ గారికి కూడా విన్నవించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఈ సమస్యను పరిష్కరిస్తాము, మీరు తొందర పడద్దు, వీరిని ఇబ్బందుల పాలు చేయొద్దని చెప్పనేసి కలెక్టర్ గారు కూడా సెస్ వారికి, సెస్ పాలక వర్గానికి, సెస్ ఎండీకి చెప్పడం జరిగింది. అయినా సెస్ పాలకవర్గం, సెస్ ఎండి ఈ యొక్క పవర్లూమ్ పరిశ్రమ మీద, మా మీద కక్ష సాధింపుతోటి సిరిసిల్లాలో ఉన్నటువంటి మొత్తం పవర్లూమ్స్ను బంద్ చేయాలన్నటువంటి ఏదో ఏదో చిన్న చిన్న సాకులను చూసి మొత్తం దాదాపుగా ఎనిమిది వేల పవర్లూమ్స్ను బంద్ చేసే విధంగా విద్యుత్ కనెక్షన్ కట్ చేసింది. కనీసం పండుగ ఉంది, ఉగాది పండుగ ఉంది, ఈ సందర్భం కూడా వాళ్ళకేమీ కనికరం లేకుండా బంద్ చేసినటువంటి దాన్ని వారిని వారిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారి చర్యను. వారికి ఇంత కక్ష సాధింపు ఎందుకో మాకు అర్థమైతలేదు. మేము మాత్రము ప్రతి రెండు వేల ఇరవై రెండు వరకు, రెండు వేల ఇరవై మూడు వరకు వారు ఇచ్చినటువంటి బిల్లు ప్రకారంగా మేమున్నటువంటి వాళ్ళు ఏదైతే ఫోర్త్ కేటగిరీ కింద మాకు ఇచ్చిండ్రో దాని ప్రకారంగా మేము బిల్లు చెల్లించినాం.
ఎవరో ఒకరు కోర్టుకు పోయిండ్రు అనేటువంటి దాన్ని సాకుగా చూసి మా మీద లక్షలాది రూపాయలు కట్టాలనేటువంటి మా కుటీర పరిశ్రమలకు పెట్టినటువంటి దాన్ని మేము కట్టలేము అని చెప్పని వారికి చెప్పినాము, ప్రభుత్వానికి విన్నవించుకున్నాము. ప్రభుత్వం అయితే స్పష్టంగా వీరికి దీనికి సంబంధించిన పరిష్కరిస్తామని మాకు హామీ ఇచ్చింది. మీరు ముఖ్యమంత్రితో సహా తుమ్మల నాగేశ్వరరావు గారు, చేనేత శాఖ మంత్రులు గారు ఈ సమస్యను పరిష్కరిస్తాము వారం పది రోజుల్లో అని చెప్పనేసి మహాసభలో చెప్పడం జరిగింది. ఈ వాయిస్ను కూడా సెస్ అధికారులకు, సెస్ పాలక వర్గానికి చేరడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వాన్ని బదనాం పాలు చేయాలి, పరిశ్రమను కష్టాల పాలు చేయాలనేటువంటి కక్ష సాధింపుతో చేసిన దాన్ని మేము ఖండిస్తున్నాము. ఇట్టి విషయం మీద ఈ సెస్ పాలక వర్గాన్ని మీద దర్యాప్తు చేసి ఈ యొక్క మా యొక్క పవర్లూమ్ పరిశ్రమను, మా కార్మికులను ఆదుకోవాలని చెప్పనేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
అలాగే పవర్లూమ్ పరిశ్రమ వర్గాల వారికి విశ్వవస్త్రనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ నూతన సంవత్సరంలోనైనా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చొరవతోటి పరిశ్రమ గతంలో మాదిరిగా అడరిల్లుతుందని భావిస్తున్న తరుణంలో సెస్సు అధికారులు వారి వారి రాజకీయ కారణాలతో మళ్ళీ పరిశ్రమను కూనరిల్లే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే గత మూడు నాలుగు రోజుల నుండి విద్యుత్ కనెక్షన్ తొలగించినారు. ఆ విద్యుత్ కనెక్షన్ తొలగించడం మూలంగా వేలాది మంది కార్మికులు తిరిగి రోడ్డున పడ్డ పరిస్థితి మనకు స్పష్టంగా కనపడతా ఉంది. మరి కారణాలను చూస్తే చిన్న చిన్న కారణాలు, ఆ కారణాలు కూడా కలెక్టర్ స్థాయి నుండి ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా మేము ఈ సమస్యలను పరిష్కారం చేస్తామని మాకు అలాగే సెస్సు పాలక వర్గానికి కూడా గతంలోనే చెప్పడం జరిగింది. అయినా వారు వారి మాటలను కూడా పెడచెవిన పెట్టి వారి యొక్క రాజకీయ కారణాలతోటి ఇక్కడి పరిశ్రమను పునరుద్ధరింపజేయాలి, ఇక్కడి పరిశ్రమ నడవకుండా చేయాలి, వారి యొక్క ఓట్ల రాజకీయాలు చేయాలనే వారి యొక్క ఆలోచనలు మనకు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. మరి ఇప్పటికే ఈ సమస్య మీరు చెప్తుంది ఇరవై ఎనిమిది కోట్ల సమస్య, వాస్తవాన్ని చూస్తే అది పది కోట్లు కూడా లేదు. మరి ఈ సమస్యను ముఖ్యమంత్రి స్థాయిలో కూడా పరిష్కారం చేస్తాము, త్వరలోనే మీ బిల్లులు చెల్లిస్తామని చెప్పినా కానీ మళ్ళీ కనెక్షన్లు తొలగించడం అనేది చాలా దురదృష్టకరం. మరి వారికి ముఖ్యమంత్రి స్థాయిలో కూడా వాళ్ళు హామీ ఇచ్చినా వినడం లేదంటే వారికి మరి ప్రధానమంత్రి ఇవ్వాలన్నా, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హామీ ఇవ్వాలన్నా మాకు అర్థం అర్థం కాని పరిస్థితి. మరి మేము కోరేది కూడా గొంతెమ్మ కోరికలు కాదు. మీరు ఏదైతే విద్యుత్ కనెక్షన్లు తొలగించి కార్మికులను రోడ్డు మీద పడేశారో ఆ విద్యుత్ కనెక్షన్లు వెంటనే పునరుల వెంటనే పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే క్రమంలో మీరు ఏదైతే బ్యాక్ బిల్లింగ్ అంటున్నారో వాటిని నిజాయితీగా మీరు ఆ బ్యాక్ బిల్లింగ్ ఎంత ఉందో ప్రభుత్వంతో మాట్లాడుకొని తీసుకోవాలి. మరి మేము ఒక్కటే మిమ్మల్ని అడగదలుచుకున్నాము, గత పది సంవత్సరాలుగా మీకు రావాల్సిన యాభై శాతం విద్యుత్ సబ్సిడీకి సంబంధించి ఏ ఒక్క రోజైనా మీరు గత ప్రభుత్వాన్ని అడిగారా? గత గత ప్రభుత్వం మీకు చెల్లించిందా? మరి ఆ ప్రభుత్వాన్ని అట్ల చూసుడు, ఈ ప్రభుత్వాన్ని ఇట్ల చూసుడు, మా పవర్లు పరిశ్రమను కష్టాల పాలు చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఇటువంటి చర్యలను వెంటనే మానుకోకపోతే నీ సెస్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము. నీ సెస్ పాలక వర్గాన్ని స్తంభింపజేసేరాక, సెస్ పాలక వర్గాన్ని తొలగించరాక కూడా మేము ఊరుకోబోమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.